మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏకునే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి దేవుని మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. దేవుని పిల్లారా, మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్ని ఇచ్చిన దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మనందరి జీవితాలు చేసిన మేలును బట్టి ఆయన పాదముల దగ్గర మన తండ్రి అయిన దేవుడికి శిరస వంచి వందనాలు స్తుతులు సమర్పించుకుంటూ ఈరోజు దేవుని మాటల చేత ఏ మాటల చేత అయితే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, 2 సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 5వ వచనంలో రాయబడిన మాట మనం చూడగలిగితే, యెహోవా చేత మీరు ఆశీర్వాదం నొందుదురుగాక. అంటే జీవము కలిగిన దేవుని చేత మనకి ఆశీర్వాదం నొందాలంట మనం దేవుని పిల్లరా. అంటే ఆయన ఆశీర్వాదం కానీ మనకు లేకపోతే మనం ఫలించలేము, అభివృద్ధి చెందలేము, గొప్పవారు అవ్వలేము దేవుని పిల్లలు. ఆత్మ విషయాలు, శరీర విషయాలు. అంటే రెండు విషయాల్లో మనం గొప్పవారు అవ్వాలంటే ఏం చేయాలంట? యెహోవా చేత ఆశీర్వాదం మనం పొందాలంట. మన దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జీవము కలిగిన యెహోవా చేత ఆశీర్వాదం పొంది శరీర విషయంలో, ఆత్మ విషయంలో గొప్పగా దేవుడికి నచ్చినట్లు మనం ఎదుగులాగా అలా ఫలించినట్లు సహాయం చేయమని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామము కొందనాలు నైనా. మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోనైనా, చిన్నదలు మొదలుకొని వృద్ధుల వరకు నా తండ్రి నీ వలన మేము ఆశీర్వాదము నొందాలు నా తండ్రి నైనా. వందాలంటే నీ దయా, నీ కనికరం మా మీద ఉండాలి తండ్రి. మా దేశం మీద ఇదిగో రాజకీయ నాయకులేమి, అధికారులేమో, పోలీసులేమో తండ్రి, చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు కూడా నీ ఆశీర్వాదం మాకు నా తండ్రి పొందే విధంగా సహాయం అనుగ్రహించి నీ వెలుగు చేత మేము నింపబడి ఆనందించే భాగ్యం మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని అడుగుతూ, ఎంతమంది అయితే ఈ మాటలు చూస్తున్నారో వారికి మంచి ఆరోగ్యం ఈ తండ్రి. వారి కుటుంబంలో రాకపోకల విషయంలో, చదువుల్లో, ఉద్యోగాల్లో మీరు తోడుగుండి బయటికి వెళ్ళిన బిడ్డలు క్షేమంగా గృహాన్ని చేర్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.